బిగ్ బాస్ హౌస్లో లో అల్ గారికి తనుజా గారి విషయంలో మళ్ళీ బయటపడింది తనుజా బిహేవియర్ మళ్ళీ బయటపడింది ఏందంట ఇమానియల్ గారంట అసలు తనకి హౌస్ మేట్స్ లాగా ఒక కంటిస్టెంట్ లాగా అసలు చూడలేదంట కూర్చుంటే వెళ్ళిపోతుందంట సరిగ్గా మాట్లాడదా లేదంట మరి ఎందుకు మాట్లాడతారమ్మా నువ్వు చేసిన ఘనకార్యమా కార్తీ ఘనకార్యమా బెడ్ టాస్క్లో వాటర్ టాస్క్లో వాటర్ లో అంత ఆ టాస్క్లు అంత సపోర్ట్ చేస్తే నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఏమన్నా నువ్వు ఒక హౌజ్లో అసలు ఊరు లేరున్నావు డాడీతో పానలేదా అప్పుడు ఏమనిపించింది మనిషికి మనిషి పుట్టక పుట్టాక ఒక అమ్మాయి మనం ఇంత హెల్ప్ చేసినా సరే ఇంత ఇంత తక్కువ చేసి మాట్లాడుతుంది పౌరుషం ఉన్న మగోట ఎవడైనా సరే అట్టే అట్టే ఏమి పెడతారు అట్టే చేస్తారు ఎమ్మెన్ఎల్ గారు వంద పర్సెంట్ కరెక్ట్ ఏమంటుంది ఎమ్మెల్యే గారు ఏదైనా టాస్క్లో కానీ ఏదైనా గెలవాలన్నా ముందు నేనే సపోర్ట్ చేస్తా అంట అబ్బా అక్క కొంచెం మాములుగా మాట్లాడక్క మరీ యాక్టింగ్ గుద్దుతా మళ్ళీ ఎంపట్లోని బయటపడి మాకు మరి యాక్టింగ్ అని తెలిసిపోతుంది అది నువ్వు అంత సపోర్ట్ చేసిందాను అయితే మరి క్యాప్ టాస్క్లో నాకు ఇచ్చు ఎమానూడు ఎందుకక్క నీ పని గోవింద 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 అయిపోయింది నీ పని అయిపోయిందక్క తు సుక్కును పడిపోయలే కానీ పడిపోయినట్టే అప్పటికి రీతు గారు చెప్తుంది ఒరే రీతు నాకు ఏమానే గారు చాలాసార్లు చెప్పారా నా అందరికంటే నాకు తనుజాయి ఎక్కువని అది ఫస్ట్ నుంచి జనాలందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి తెలుసు తనుజాకి మంచి ప్రయారిటీ ఇచ్చిండు చేసిండని కానీ ఆ నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకోలే నువ్వు ఫ్రెండ్షిప్కి అర్హులు కాదు అది మ్యాటర్ అక్కడ అంత సపోర్ట్ చేసినా సరే నువ్వు మనిషిని తీసేస్తావు అంటే ఎవరికైనా కోపం వచ్చింది ఇంత సపోర్ట్ చేస్తుంటే ఆ పిల్ల అంటే నేను ఎందుకు చేయాలి చెప్పండి చేసిన తప్పుకి శిక్ష అనిపించడం కరెక్ట్ అండి చేయని తప్పు కూడా శిక్ష అంటే అది ఇండియాలో అది లేదు అసలు అలాంటిది ఎమ్మాన్ఏలు గారు సూపర్గా మాట్లాడారు అప్పటికి సంజయ్ గారు భయాల్లిపోయాక రీతుతో మాట్లాడుతుంది నేను ఎప్పుడు తనకి హెల్ప్ చేశాను ప్రతిసారి కూడా తను కెప్టెన్ అవ్వాలని చాలా చాలా సార్లు అడిగింది నాకు కూడా తన కెప్టెన్ చూడాలని చాలా హెల్ప్ చేశాను మాట్లాడుతుంటే అక్క మళ్ళీ రివర్స్ గేర్ వేసి వెనకొచ్చి ఏ ఎమ్మాన్యలు జాగ్రత్తగా మాట్లాడు నేను లేనప్పుడు నా పేరు మాకు ఏమనుకుంటున్నావు నువ్వు నేను కెప్టెన్ బే ఏమనుకుంటున్నావు నేను కెప్టెన్ని ఇదివరకంటే ఒక లెక్క ఇప్పుడు కెప్టెన్ అయింది తనజ అక్క జాగ్రత్తగా మాట్లాడు అంత మంచిగా అక్కడ బ్యాట్ ఏం చేయాల యమాని గారు ఇట్లా చెప్తుండ్రు నేను తనుజని కెప్టెన్ చేయడానికి కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది ఎప్పటి నుంచి అడుగుతున్నాను రీతుతూ చెప్తుంటే అక్క చూసుకో నేను లేనప్పుడు నన్ను బ్యాట్ చేయొద్దు నువ్వు ఆల్రెడీ బ్యాడ్ అయిపోయి అక్క అయిపోయింది ఈ చాప్టర్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి జెన్యున్గా ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం మన స్టైల్లో బిగ్ బాస్ వీడియోస్ వస్తాయి ఖచ్చితంగా ఎవరు మిస్ అవద్దంటే కింద ఫాలో